ఓం సాయిరాం. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము మొదటి అధ్యాయము. గురుదేవతా స్తుతి, తిరుగలి విసురుట, దాని వేదాంత తత్వము. గురుదేవతా స్తుతి. పూర్వ సాంప్రదాయానుసారము హేమాడ్ పంత్ శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథమును గురుదేవతా స్తుతితో ప్రారంభించనున్నారు. ప్రప్రథమున విఘ్నేశ్వరుని స్మరించుతూ ఆటంకములను తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్టు వేడుకుంటూ శ్రీ సాయినాథుడే సాక్షాత్తు శ్రీ గణేశుడని చెబుతున్నారు. పిమ్మట శ్రీ సరస్వతీదేవిని స్మరించి ఆమె తనని గ్రంథ రచనకు పురికొల్పినందులకు నమస్కరిస్తూ శ్రీ సాయియే సరస్వతీ స్వరూపులై తమ కథను తామే గానము చేయిస్తూ ఉన్నారని చెబుతున్నారు. తదుపరి సృష్టి స్థితి లయకారకులగు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్త్యాత్మక స్వరూపులనియు సమర్థ సద్గురువులనియు వారు మనల్ని సంసారమను నదిని దాటించగలరని చెబుతున్నారు. తరువాత తమ గృహదేవతయగు నారాయణ ఆదినాథునకు నమస్కరించి వారు కొంకణ దేశములో వెలసిరని, ఆ భూమి పరశురాముడు సముద్రము నుండి సంపాదించినదని చెబుతూ వారి వంశ మూలపురుషుని స్తోత్రము చేసిరి. అటు పిమ్మట వారి గోత్ర ఋషియగు భరద్వాజమునిని స్మరించెను. అంతేకాక యజ్ఞవల్క్యుడు, భృగుడు, పరాశరుడు, నారదుడు, సనక సనందనాదులు, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వాసుదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మున్నగు పలువురు మునులను, నివృత్తి, జ్ఞానదేవ్, సోపాను, ముక్తాబాయి, జనార్దనుడు, ఏకనాథుడు, నామదేవుడు, తుకారాం, కాన్హా, నరహరి తదితర అర్వాచీన యోగీశ్వరులను కూడా ప్రార్థించెను. తరువాత తన పితామహుడైన సదాశివునకు, తండ్రి రఘునాథునకు, కన్నతల్లికి, చిన్నతనం నుండి పెంచి పెద్ద చేసిన మేనత్తకు, తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించెను. అటుపైన పాఠకులకు నమస్కరించి తన గ్రంథమును ఏకాగ్ర చిత్తముతో పారాయణ చేయుడని ప్రార్థించెను. చివరగా తన గురువు దత్తావతారము అగు శ్రీ సాయిబాబాకు నమస్కరించి తాను వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెబుతూ ఈ ప్రపంచము మిథ్య అనియు బ్రహ్మమే సత్యమనే అనుభవమును తనకు కలిగించు శక్తి వారికే కలదని చెబుతూ నీ ప్రపంచములో ఏ ఏ జీవులందు పరమాత్ముడు నివసిస్తూ ఉన్నాడో వారిలందరికీ నమస్కరిస్తున్నారు. పరాశరుడు, వ్యాసుడు, శాండిల్యుడు మొదలుగా గలవారు చెప్పిన భక్తి మార్గములను పొగిడి వర్ణించిన పిమ్మట హేమాడ్ పంత్ ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించెను. పంతొమ్మిది వందల పది సంవత్సరం తదుపరి ఒకనాటి ఉదయమున నేను షిరిడీ మసీదులో ఉన్న శ్రీ సాయిబాబా దర్శనం కొరకు వెళ్ళాను. అప్పుడు జరిగిన ఈ క్రింది విషయమును గమనించి మిక్కిలి ఆశ్చర్యపడితిని. బాబా ముఖ ప్రక్షాళనము గావించుకొని గోధుమలు విసురుటకు సంసిద్ధులగుచుండెను. వారు నేలపై గోనెపరిచి దానిపై తిరుగలి ఉంచిరి. చేటలో కొన్ని గోధుమలు పోసుకొని కఫ్ని అంటే చొక్కా చేతులు పైకి మడిచి పిడికెడు చొప్పున గోధుమలు వేస్తూ విసరసాగారు. అది చూసి నాలో నేను, ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేయును? ఆయన ఎందుకు గోధుమలు విసురుతూ ఉన్నారు? వారు భిక్షాటనముచే జీవించువారే, వారికి గోధుమ పిండితో ఏమి నిమిత్తము? వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యము లేదే అని చింతిస్తూ ఉన్నాను. అచ్చటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్య నిమగ్నులైరి. కానీ మాలో ఎవరికీ కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యము చాలకుండెను. ఈ సంగతి వెంటనే గ్రామములో వ్యాపించెను. ఆ బాలగోపాలం ఈ వింత చర్యను చూచుటకై బాబా వద్ద గుమిగూడిరి. నలుగురు స్త్రీలు ఎటులనో సాహసించి మసీదు మెట్లు ఎక్కి బాబాను పక్కకు జరిపి వారే విసురుటకు ప్రారంభించిరి. వారు తిరుగలి పిడిని చేతపట్టుకొని బాబా లీలలను పాడుతూ విసురుట సాగించిరి. ఈ చర్యలను చూసి బాబాకు కోపం వచ్చెను. కాని వారి ప్రేమకు భక్తికి మిగుల సంతసించి చిరునవ్వు నవ్విరి. విసురునప్పుడు స్త్రీలు తమలో తాము ఇలా అనుకున్నారు: బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు, ఆయన పోషించవలసిన వారెవరూ లేరు. వారు భిక్షాటనముచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుటకు గోధుమ పిండితో నిమిత్తము లేదు. అట్టి పరిస్థితులలో బాబాకు గోధుమ పిండితో ఏమి పని? బాబా మిగుల దయార్థ హృదయుడగుటచే మనకే పిండిని పంచిపెట్టును కాబోలు. ఈ విధముగా మనమున వేరువేరు విధముల చింతిస్తూ పాడుతూ విసురుట ముగించి పిండిని నాలుగు భాగాలుగా చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగమును తీసుకుంటూ ఉన్నారు.
అంతవరకు శాంతముగా గమనిస్తూ ఉన్న బాబా లేచి కోపముతో వారిని తిట్టుట ఇట్లా అనెను: ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకొని లూటీ చేస్తూ ఉన్నారు. మీ వద్ద నుండి గోధుమలు వాడుకుంటినా ఏమి? ఏ కారణం చేత పిండిని గొంపోవుటకు యత్నించుచున్నారు? సరే, ఇట్లు చేయుడు. పిండిని తీసుకుని పోయి గ్రామపు సరిహద్దులపైని చల్లుడు. అది విని ఆ వనితలు ఆశ్చర్యమగ్నులైరి, సిగ్గుపడిరి. గుసగుసలాడుకుంటూ ఊరి సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి. నేనిదంతయు చూసి షిరిడి ప్రజలను బాబా చర్యను చూసి ప్రశ్నించి తిని. ఊరిలో కలరాజాడ్యము కలదని, దానిని శాంతింపచేయుటకు అది బాబా సాధనమని చెప్పిరి. అప్పుడు వారు విసిరినవి గోధుమలు కావని, వారు కలరా జాడ్యమును విసిరి ఊరికవతల పారద్రోలునని చెప్పిరి. అప్పటి నుండి కలరా తగ్గెను. గ్రామములోని ప్రజలందరూ ఆనందించిరి. ఇదంతయు వినిన నాకు మిక్కిలి సంతసము కలిగెను. దీని గూఢార్థమును తెలుసుకొన కుతూహలం కలిగెను. గోధుమ పిండికి కలరా జాడ్యానికి సంబంధమేమి? ఈ రెండింటికి గల కార్యకారణ సంబంధమేమి? ఒకటి ఇంకొక దానినెట్లు శాంతింపచేయును? ఇదంతయు అగోచరముగా తోచెను. అందుచే నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకొనవలెనని నిశ్చయించుకొంటిని. ఈ లీలను చూసి ఇట్లు భావించుకొని హృదయానంద పూరితుడనైతిని. ఈ ప్రకారముగా బాబా సచ్చరిత్రను వ్రాయుటకు ప్రేరేపింపబడితిని. అట్లే బాబా కృపా కటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నమగును, జయప్రదముగను పూర్తి అయినది. తిరుగలు విసురుట దాని వేదాంత తత్వము. తిరుగలు విసురుటను గూర్చి షిరిడీ ప్రజలు అనుకుని రీతియే కాక దానిలో వేదాంత భావము కూడా కలదు. సాయిబాబా షిరిడి యందు సుమారు అరవై ఏండ్లు నివసించెను. ఈ కాలమంతయు వారు తిరుగలు విసురుతూనే ఉన్నారు. నిత్యము వారు విసురున్నది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరుగలి యొక్క క్రిందిరాయి కర్మ, మీదిరాయి భక్తి, చేతితో పట్టుకునిన పిడి జ్ఞానము. జ్ఞానోదయమునకు గాని ఆత్మసాక్షాత్కారానికి కాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచివేయవలెను. అటు పిమ్మట త్రిగుణ రాహిత్యము పొందవలెను, అహంకారమును చంపుకొనవలెను. ఇది వినగానే కబీర్ కథ జ్ఞప్తికి వచ్చును. ఒకనాడు స్త్రీ ఒకతి తిరుగలిలో ధాన్యము వేసి విసురుచుండెను. దానిని చూసి కబీరు ఏడవసాగెను.
నిపతి నిరంజనుడను ఒక సాది పుంగవుడు అది చూసి కారుణమడుగగా కబీరు ఇట్లు జవాబిచ్చెను: నేను కూడా ఆ ధాన్యము వలె ప్రపంచమను తిరుగలిలో విసరబడెదను కదా. దానికి నిపతి నిరంజనుడిట్లు బదులు చెప్పెను: భయము లేదు, తిరుగలి పిడిని గట్టిగా పట్టుకొనుము, అంటే జ్ఞానమును విడువకుము. నేనట్లు గట్టిగా పట్టి ఉన్నాను, నీవును అట్లే చేయుము. మనస్సును కేంద్రీకరించుము, దూరముగా పోనీయకు. అంతరాత్మను చూచుటకు దృష్టిని అంతర్ముఖం గానిమ్ము, నీవు తప్పక రక్షించబడెదవు. మొదటి అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్.